సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనం సాంబశివరావు వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా వరంగల్ నగరం ఎల్బీ నగర్లో అబ్నూస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సిపిఐ జిల్లా స్థాయి సమావేశంలో పాల్గొని ప్రజలను వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం నగర పరిధి చెమ్మన్పేట శివార్లోని మార్కండేయ నగర్లో పర్యటించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి టి శ్రీనివాసరావు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్కే బాష్మియా, నాయకులు ఉస రవీందర్, బద్రిదండు లక్ష్మణ్, గన్నారపు రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ హైడ్రా సంస్థ పేద ప్రజల ఇళ్లను కూలగొట్టడం, భూ కబ్జాదారులపై దాడులు చేసే విధంగా చర్యలు ఉంటాయని భావిస్తున్నట్లు ఆయన తెలిపారు.
పడాలి, మీరే ఉంటే అర్థం సంపాదించి రావాలి. తదుపరి.
ఖాళీ ఉన్న జాగాలలో ఎక్కడున్నాం? దోపిడీలు లేని దొరబాబులున్న భూమి
మాత్రమే చేస్తే సిపిఐగా మేము సపోర్ట్ చేస్తాం. వేల ఇల్లు, లక్షల ఇల్లు ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగా పేదలు వేసుకున్నాయి. వాటిని ఎలా తొలగిస్తారు? ఖచ్చితంగా మేము మరో పోరాటానికి సిద్ధమవుతాం అసెంబ్లీతో సహా.
జిందాబాద్ జిందాబాద్ సిపిఐ జిందాబాద్ సిపిఐ జిందాబాద్ జిందాబాద్ సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్.
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ పేదవాళ్ళ గుడిసెలకి మేము ఖచ్చితంగా వాళ్ళకి పక్కా చేస్తామని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పారు ఆయన. ఆ విశ్వాసం మాకుంది. ఎందువల్ల అంటే సరే అక్కడ మిస్ఫైర్ అయింది హైడ్రా, అసలు ఆ లక్ష్యం తప్పి అది ఇంకోవైపు వెళ్ళింది. అటువంటి విఫల ప్రయోగాలు చేయకుండా ఉండటం కోసం మేము కూడా ఇక్కడే ముందే ఇక్కడ ప్రజలందరి తరపున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసి ఇక్కడ భయాందోళనకు గురవుతున్న ప్రజలకి ధైర్యం ఇవ్వటానికి రావటం జరిగింది. ఇవాళ హైకోర్టు కూడా ఒక మంచి సూచన చేసింది. దానికి ప్రతిదానికి కూడా చట్టం ఉంటుంది, చట్ట పరిధి ఉంటుంది, సమయం ఉంటుంది. అవన్నీ కాకుండా ఎట్లా పడితే అట్లా చేయటం అనేది అది కరెక్ట్ కాదు. అది దానిలో వాళ్ళు ఇంకా మెన్షన్ చేశారు, చార్మినార్లు హైకోర్టులు కూడా తహసీల్దారు పిటిషన్ పెడితే దాన్ని తీసేస్తారా కూల్చేస్తారా అని. అంటే ఆ సీరియస్నెస్ అందరికి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ఇవాళ కమిషనర్ గారు రంగనాథ్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. హైడ్రా అనేది ఒక సర్టన్ పరిధి వరకే, లిమిట్స్ వరకే ఉంటుంది తప్పితే ఈవెన్ మూసికి కూడా దానికి సంబంధం లేదని, అలాగే ఇతర జిల్లాలకి అసలు సంబంధం లేదని. అందువలన అందరూ ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలా ఒకవేళ అట్లా వస్తే వేలు కాదు లక్షల ఇళ్ళు పేదాళ్ళు వేసుకునే ఉన్నాయి. అవి ఆ విధంగా వస్తే ఏమైందంటే వాళ్ళందరిలో కూడా మానసికంగా ఒత్తిడికి గురయ్యే ప్రమాదం కనపడతా ఉంది. దీంతోపాటు మేము ఏమంటున్నామంటే ఇవాళ హైదరాబాద్ సంబంధించింది కూడా ఒక స్ట్రాటజిక్గా అంటే అక్కడ మొత్తం పేదవాళ్ళు అందరూ ఎంతమంది ఉన్నారు, అలాగే మధ్యతరగతి వర్గీయులు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఆక్రమణ చేసిన వాళ్ళు, ఆ విధంగా దాన్ని ఒక విశ్లేషణ చేసి ఒక అంచనా ప్రభుత్వం వస్తే అప్పుడు ఎవరి మీద ఈ స్ట్రైక్స్, ఈ దాడులు చేయాలి, ఎవరిని స్పేర్ చేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది. అలాగా.